జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. 2025వ సంవత్సరం మార్చి 29వ తారీఖు షడ్గ్రహ కూటమి మీనరాశిలో చోటు చేసుకుంటుంది. ఈ షడ్గ్రహ కూటమి 6 గ్రహాలు మీనరాశిలో సంచారం చేయబోతున్నాయి. అవి వచ్చేసేసి నవగ్రహాల్లో రారాజు అయిన సూర్యనారాయణమూర్తి, అలాగే చంద్రభగవానుడు, వక్రించిన శుక్రాచార్యుల వారు, వక్రించిన బుధ భగవానుడు, రాహుదేవుడు ఆల్రెడీ అక్కడే సంచారం చేస్తూ ఉన్నాడు, మీనరాశిలోనే సంచారం చేస్తూ ఉన్నారు. శనేశ్వరుడు కూడా ఆ రోజు మీనరాశిలోకి అడుగెడిపోతున్నారు. అంటే ఇక్కడ మకర రాశి వాళ్ళకి ఏలినాటి శని ఎఫెక్ట్ తగ్గిపోతుంది ఇక ఈ రోజు నుంచి. అలాగే కర్కాటక రాశి వాళ్ళకి అష్టమ శని ఎఫెక్ట్, వృశ్చిక రాశి వాళ్ళకి అర్ధాష్టమ శని ఎఫెక్ట్. వీటిల్లోంచి ఈ 3 రాశుల వాళ్ళు కూడా బయటపడబోతున్నారు. శనైశ్వరుడు సంచారం గురించి మనం విడిగా మళ్ళీ మాట్లాడుకుందాం. ప్రస్తుతం మనం ఈ షడ్గ్రహ కూటమి 6 గ్రహాలు కాలపురుషుడి కుండలిలో వ్యయ స్థానంలో సంచారం చేస్తూ ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఎలాంటి ఫలితాలను సూచిస్తున్నాయి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఇవన్నీ మనం ఒకసారి చూద్దాం. వీటి అంతటికంటే ముందు రాహుకేతువులు ఇద్దరూ కూడా 12వ స్థానం మరియు షష్ఠ స్థానంలో సంచారం చేస్తున్నారు. కేతు భగవానుడు షష్ఠ స్థానంలో, రాహుదేవుడు వ్యయ స్థానంలో సంచారం చేస్తున్నాడు. అంటే కాలపురుషుడి కుండలిలో నుంచి వ్యయ స్థానమైన మీనరాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు. ఈ కన్యా రాశి కరెక్ట్గా చూసుకుంటే కనుక మనకి సో అంటే మిడ్ ఆఫ్ the zodiac షడ్ రూపీస్ని సూచిస్తుంది ఈ కన్యారాశి. రుణ రోగ శత్రుస్థానం అని చెప్తుంది జ్యోతిష శాస్త్రం ఈ కన్యారాశిని. 6వ స్థానాన్ని అంటే ఏ రాశికైనా సరే 6వ స్థానం రుణ రోగ శత్రుస్థానాన్ని సూచిస్తుంది. అక్కడ కేతు భగవానుడు ఉన్నాడు. యాక్చువల్గా రాహు భగవానుడికి కన్యారాశి చాలా కంఫర్టబుల్ ప్లేస్, మీనరాశిలో కేతుదేవునికి చాలా కంఫర్టబుల్ ప్రదేశం. వీళ్ళిద్దరూ కూడా దానికి ఆపోజిట్గా సంచారం చేస్తూ ఈ షడ్గ్రహ కూటమి చోటు చేసుకుంటూ ఉంది. 12వ స్థానము మనందరినీ కూడా లిబరేట్ చేసే హౌస్. ప్రతి విషయంలో నుంచి మనకున్న ఈతి బాధ నుంచి, అంతెందుకు మన సోల్ కూడా లిబరేట్ అవుతుందా లేదా, ఈ బాడీలోంచి ఈ సోల్ ఎప్పుడైతే డిపార్చర్ అవుతుందో, ఈ సోల్ ముక్తి పదంలోకి వెళ్తుందా, ఉత్తమ గతిలోకి వెళ్తుందా, అధోగతికి వెళ్తుందా, ఊర్ధ్వలోకాలకు వెళ్తుందా, ఇలాంటివన్నీ కూడా మనం 12వ స్థానం వ్యయభావం నుంచి చూస్తాం. అంటే వ్యయభావం అంటే మొత్తం ఖర్చు అయిపోవడం, డబ్బులు ఖర్చు అయిపోవడం, మన కర్మలు కూడా ఖర్చు అయిపోవడం. అది పుణ్యకర్మలు కావచ్చు, పాపకర్మలు కావచ్చు, ఈ రెండు ఖర్చు అయిపోయినప్పుడే మన సోలు ఉత్తమ గతులు చేరుకోవడానికి అర్హత సాధిస్తుంది. అయితే ఇప్పుడు మనకు అది ఇర్రెస్పెక్టివ్, ఈ 12వ స్థానంలో చోటు చేసుకోబోయే ఈ షడ్గ్రహ కూటమి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాన్ని తెచ్చిపెట్టబోతుందో, ఈ షడ్గ్రహ కూటమిలో ఒక విశేషాంశం ఉంది.
ఇక ఈ షడ్గ్రహ కూటమి ఒక రెండు విశేష అంశాలను సూచిస్తుంది. కన్యా రాశిలో కేతు భగవానుడు సంచారం చేస్తున్నాడు. కన్యా రాశ్యాధిపతి అయిన బుధ భగవానుడు మీనరాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. ఆయన నీచ పొంది ఆయన వక్రగతిలో ఉన్నాడు. ఇది నీచ స్థానం. మీనరాశి బుధ భగవానుడికి నీచ స్థానం. నీచ స్థానంలో ఉండి వక్రించాడంటే ఇది ఒక ఉచ్చ స్థానాన్ని సూచిస్తుంది. అంటే ఇది ఒక ఎగ్జాల్టేషన్ పాయింట్గా మనకి కన్సిడరేషన్లోకి వస్తుంది. అలాగే ఇక్కడ పరివర్తన యోగం కూడా మీనరాశి అధిపతి అయిన గురు భగవానుడు వృషభ రాశిలో సంచారము, అలాగే వృషభ రాశి అయిన శుక్రాచార్యుల వారు మీనరాశిలో సంచారము. ఈయన కూడా వక్రగతిలోనే ఉన్నాడు. ఈయనకి అది ఎగ్జాల్టేషన్ పాయింట్, మీనరాశి ఎగ్జాల్టేషన్ పాయింట్. అక్కడ ఆయన వక్రంలో ఉన్నారు. సో ఇప్పుడు ఈ గోచార గ్రహస్థితుల రీత్యా ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో మనం ప్రతి ఒక్క రాశికి విడివిడిగా ఒకసారి మనం ఇప్పుడు స్టడీ చేద్దాం. మేషరాశి వాళ్ళకి ఈ షడ్గ్రహ కూటమి ఎలాంటి ఫలితాన్ని సూచిస్తుంది? కాలపురుషుడి కుండలిలో వ్యయ స్థానంలో మీకు ఈ షడ్గ్రహ కూటమి జరుగుతూ ఉంది, షష్ఠగ్రహ కూటమి జరుగుతూ ఉంది. ఈ సమయంలో మీ ఇరుగు పొరుగు వారితోటి మీకు చాలా చక్కటి రిలేషన్ ఉంటుంది. అందరితోటి చాలా అనుకూలమైన రిలేషన్ ఉంటుంది. అంటే మంచి మౌత్ పబ్లిసిటీ వచ్చే శుభ సమయము. మీరు లోన్ కోసం ప్రయత్నిస్తూ ఉంటే మీరు ప్రయత్నించే లోన్ ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అయ్యే సమయము. అలాగే మీరు చేతిలో పైకం అందకుండా ఇబ్బంది పడుతూ ఉంటే వాటిల్లో కూడా మీకు ఇది చాలా మంచి ఇది ఇస్తుంది. ఎవరితోటైతే మీకు అనుకూలంగా లేకుండా బాధపడుతూ ఉన్నారో ఇన్నాళ్ళు, ఎవరైతే మీతో బాగా ఉంటే, ఇదివరకులాగా బాగుంటే రిలేషన్ బాగుండని ఎవరినైనా మీరు అనుకుంటూ ఉంటే రిలేషన్స్ చాలా బాగా క్యూర్ అవుతాయి. రిలేషన్స్లో చాలా ట్రాన్స్ఫర్మేషన్స్ వస్తాయి. చాలా మంచి మార్పులు, మంచి చేంజెస్ మీరు ఈ సమయంలో చూస్తారు. అయితే ఒక చిన్న జాగ్రత్త ఏంటంటే మీకు స్లైట్గా డస్ట్ ఎలర్జీ కానీ స్కిన్ రిలేటెడ్ ఇష్యూ అంటే స్కిన్ ఎలర్జీస్ కానీ రావడానికి ఛాన్సెస్ ఉంది. ఇది కొంచెం మీరు జాగ్రత్తగా ఉండాలి, చూసుకోవాలి. ఒకవేళ అలా ఏమన్నా వస్తే వెంటనే మెడికేషన్ తీసుకోండి, అప్పుడు పెద్దగా ఇబ్బంది ఉండదు. ఇది ఒక చిన్న సైడ్ ఎఫెక్ట్ మీకు ఈ షడ్గ్రహ కూటమిలో. అలాగే మిగతా విషయాలు మనం చూస్తే కనుక మీ ఆర్థిక వ్యవహారాల్లో మంచి అభివృద్ధి ఉంటుంది. కానీ మీరు మనీ ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నారు ఇలాంటి వాటిల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. కొత్త ప్రాజెక్ట్స్ టేకప్ చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని టేకప్ చేయండి. అలాగే వ్యాపారం చేసేవాళ్ళు ప్రత్యేకించి మీ మాట విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ మాట వల్ల కొన్ని పెద్ద గ్రేట్ ఆపర్చునిటీస్ మీ గుమ్మం దాకా వచ్చి తలుపు తట్టకుండా వెళ్ళిపోయే అవకాశం ఉంది. సో మాట విషయం మీకు ఇప్పుడు వాకు ఒక భూషణం అవుతుంది, వాకు ఒక అలంకారం అవుతుంది. ఈ విషయాన్ని మీరు చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి.
దానివల్ల ఏంటంటే మీరు మాట కనుక చాలా జాగ్రత్తగా, అంటే ఆచితూచి మీరు ఎంత బ్యాలెన్స్డ్గా మాట్లాడే వాళ్ళైనా, ఎంత క్యాలిక్యులేటెడ్గా మాట్లాడే వాళ్ళైనా, ఇది అందరికీ వర్తించదు, కేవలంగా వ్యాపారస్తులకు మాత్రమే వర్తిస్తుంది. ఇప్పుడు మీ మాటలు మీరు సర్కాస్టిక్గా వెటకారంగా అవతల వాళ్ళకి అనిపించే అవకాశం ఉంది. దానివల్ల కొన్ని మీకు రావాల్సినవి మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. అందువల్ల మీరు ఎలా మాట్లాడాలో కొంచెం జాగ్రత్తగా, ఫామ్గా, ప్లాన్డ్గా మాట్లాడితే కనుక పెద్దగా ఇబ్బందులు ఉండదు. ఒక నెల 2 నెలల పాటు వివాహ ప్రయత్నాలకి కొంచెం దూరంగా ఉండడం మంచిది. మీ జన్మ జాతకంలో కనుక వివాహ బలం కళత్ర యోగం ఉంటే కనుక మీ దగ్గర ఉన్న జ్యోతిష పండితులకు చూపించుకొని అప్పుడు ఎలాంటి ఇబ్బంది లేదు. మీ జన్మ జాతకంలో వివాహ బలం లేకపోతే కనుక గోచారం అస్సలు సపోర్ట్ చేయట్లేదు. సో ఒక 2 నెలలు అంటే మే వరకు కూడా వివాహ ప్రయత్నాలు చేయకపోవడమే చాలా ఉత్తమం. విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నం చేస్తూ ఉంటే అలాంటి వాటికి ఎలాంటి ఇబ్బంది లేదు, చాలా చక్కగా ఉంటుంది. ఫైనాన్షియల్ మోడ్ చాలా చక్కగా స్విచ్ ఆన్ అవుతుంది. అంటే ఫైనాన్షియల్గా మీరు ఒక మంచి ఒక కాంక్రీట్ అయ్యే విషయాల్లో మీరు అంటే వృత్తిపరంగా ఇప్పుడు ఫైనాన్షియల్ మోడ్ ఎప్పుడు స్విచ్ ఆన్ అవుతుంది, మనం చేసే వ్యాపారంలో కావచ్చు, మనం చేసే ఉద్యోగంలో కావచ్చు, మనల్ని మనం సెటిల్ చేసుకుంటూ ఉంటే కనుక డెఫినెట్గా మన ఫైనాన్షియల్ మోడ్ చక్కగా స్విచ్ ఆన్ అవుతుంది. అలా ఫైనాన్షియల్ మోడ్ స్విచ్ ఆన్ చేసుకునే సమయము ఇప్పుడు మేషరాశి వాళ్ళకి గోచరిస్తుంది. సో జాగ్రత్తగా చాలా ప్లాన్డ్గా వెళ్ళండి, చాలా బాగా ఉంటుంది. కానీ వాక్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే కొన్ని సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. ఇది కేవలంగా వ్యాపారస్తులకు మాత్రమే వర్తిస్తుంది, మిగతా ఎవరికి కూడా ఈ వాక్కు విషయంలో జాగ్రత్తగా ఉండాలి అన్న విషయం మిగతా ఎవరికి వర్తించదు. కాకపోతే ఒక చిన్న టిప్ ఏంటంటే ఎప్పుడైనా సరే మన వాక్యే మన ఆభరణం కాబట్టి, వాక్యే భూషణం కాబట్టి ఎంత పొదుపుగా మనం మాట్లాడితే అంత చక్కగా మన జీవితం సాఫీగా సాగిపోతుంది. అందులో మీకు యోగాన్ని ఇచ్చేది శనేశ్వరుడు కాబట్టి ఆయన ఎంత క్యాలిక్యులేటెడ్గా మాట్లాడితే అంత ఎక్కువ యోగాన్ని ఇస్తారు. సో మీరు ఈ సమయంలో మీరు శనేశ్వరుని మీరు ప్రసన్నం చేసుకునే శుభ సమయం అని కూడా అనుకోవచ్చు. చాలా క్యాలిక్యులేటెడ్గా మాట్లాడడము, ఆచితూచి మాట్లాడడం, ఇది ఈ సమయంలో కనుక మీరు ఇంప్లై చేసుకుంటే కనుక చాలా చక్కటి సత్ఫలితాలు ఉంటాయి. ఇవి మేషరాశిలో పుట్టిన వాళ్ళకి షష్ఠగ్రహ కూటమి ఇచ్చే ఫలితాలు. చూశారు కదండి, ఈ షష్ఠగ్రహ కూటమి మీ రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాన్ని అందజేస్తుందో. ఇప్పుడు మనం దీనికి చేసుకోవాల్సిన పరిహారం, ఏ పరిహారం చేసుకుంటే ఈ షడ్గ్రహ కూటమి యొక్క బ్యాడ్ ఇంపాక్ట్స్ మనకి రాకుండా, అలాగే ఈ షడ్గ్రహ ఎప్పుడైనా సరే ఒక 2 గ్రహాలు కలిస్తే యోగం, 3 గ్రహాలు కలిస్తే యోగం, 4 గ్రహాలు కలిస్తే యోగం. ఎప్పుడైనా యోగాలు ఎలా ఏర్పడతాయి? ఒక గ్రహానికి ఇంకొక గ్రహానికి ఏదో ఒక రకమైన కనెక్షన్ ఉంటేనే యోగం వస్తుంది. కొన్ని కొన్ని గ్రహాలకు అసలు ఏ గ్రహంతో కనెక్షన్ లేకపోయినా కూడా యోగం వస్తుంది. అది ఎలాంటి వాళ్ళకు వస్తుందంటే మనకి వృషభ రాశి వాళ్ళకి, తులారాశి వాళ్ళకి, అలాగే కర్కాటక రాశి వాళ్ళకి, సింహరాశి వాళ్ళకి, మకర కుంభరాశుల వాళ్ళకి ఇప్పుడు వృషభ రాశి వాళ్ళకి, తులారాశి వాళ్ళకి శనిశ్వరుడు ఒక్కడు చాలు, ఏ గ్రహంతో సంబంధం లేకుండా పరిపూర్తిగా రాజయోగాన్ని ఇచ్చేస్తాడు. అలాగే కర్కాటక రాశి, సింహరాశి వాళ్ళకి మంగళ ఒక్కడు చాలు, మంగళ ఒక్కడు చాలు. అతనికి ఏ గ్రహంతో, మంగళకి ఏ ప్లానెట్తో సంబంధం లేకపోయినా పరిపూర్తి రాజయోగాన్ని ఇస్తాడు. మకర కుంభరాశుల వారికి శుక్రాచార్యులు ఒక్కడు చాలు, ఏ గ్రహంతో సంబంధం లేకపోయినా పరిపూర్తి రాజయోగాన్ని ఇస్తారు. అదే వాళ్ళు కూడా ఇంకొక గ్రహంతో కలిస్తే ఈ యోగం అనేది మరింత పటిష్టమవుతుంది, మరింత బలవంతం, మరింత బలోపేతం అవుతుంది. ఇప్పుడు ఈ యోగాన్ని మనం పటిష్టం చేసుకోవడానికి ఏ రకమైన పరిహారం చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. షడ్గ్రహ కూటమి స్టార్ట్ అయిన 29వ తారీఖు మనకి షడ్గ్రహ కూటమి ఉంటుంది. ఈ రోజు మొదలుకొని ఒక 11 రోజులు లేదా 21 రోజులు ప్రతిరోజు కూడా మీకు వీలైతే హనుమంతుడు ఆలయానికి వెళ్ళి అక్కడ ఒక 41 సార్లు ప్రదక్షిణం చేసి 41 సార్లు హనుమాన్ చాలీసా చదువుకుంటే చాలా మంచి సత్ఫలితాన్ని షడ్గ్రహ కూటమి తెచ్చిపెడుతుంది. సో ఉదాహరణకి మీ ఇంటి దగ్గర ఆంజనేయ స్వామి వారి గుడి అందుబాటులో లేదు. ఉదాహరణకు ఒకవేళ అందుబాటులో ఉన్న మీ టైం బిజీ వల్ల మీరు 21 రోజులు కంటిన్యూగా వెళ్ళలేకపోతూ ఉన్నారంటే 21 రోజులు మీ ఇంట్లో అయినా సరే ప్రతిరోజు స్నానం చేసిన వెంటనే హనుమాన్ చాలీసాని ఒక 11 సార్లు మీరు చదువుకోవాలి. ఖచ్చితంగా 21 రోజులు ప్రతిరోజు క్రమం తప్పకుండా 11 సార్లు రిపీటెడ్గా హనుమాన్ చాలీసాని చదువుకోవాలి. హనుమాన్ చాలీసా చదువుకోవడం మాత్రమే కాకుండా అంటే పరిపూర్తిగా దృష్టి పెట్టి హనుమాన్ చాలీసా మీద పరిపూర్తిగా దృష్టి పెట్టి చదవడం చేయాలి. ఇలా చేయడం వల్ల ఈ షడ్గ్రహ కూటమి యొక్క నెగిటివ్ ఎఫెక్ట్స్ అన్నీ కూడా ఆయన తోకతో జాడించి కొడతాడు. అలాగే దీనివల్ల వచ్చే యోగాలన్నింటినీ కూడా ఫిల్టర్ చేసి మనకు అందిస్తాడు. అంటే మనల్ని ఆశీర్వదిస్తాడు. ఆయన ఆశీర్వాదం, భగవంతుడి ఆశీర్వాదం ఎప్పుడైతే మనకు వస్తుందో అది ఒక వరం. భగవంతుడి ఆశీర్వాదం అంటే మనకి జీవితంలో లోటు ఏముంటుందో చెప్పండి. అలా మనకి ఆంజనేయ స్వామి వారి చరణాలను ఆశ్రయిస్తే అలాంటి సత్ఫలితాలు ఉంటుంది. అలాగే మార్చి 29వ తారీఖు నుంచి ప్రతిరోజు కూడా శ్రీరామ భక్తాయ హనుమతే నమః, శ్రీరామ భక్తాయ హనుమతే నమః, శ్రీరామ భక్తాయ హనుమతే నమః, శ్రీరామ భక్తాయ హనుమతే నమః అని ఈ నామాన్ని సర్వకాల సర్వావస్థలు అంటే మీరు ఏ పని చేస్తున్నా సరే ఈ నామాన్ని జపించుకోవచ్చు. మీరు ఉదయాన్నే కొంచెం స్నానం ఆలస్యంగా చేస్తున్నా ఈ నామాన్ని జపించవచ్చు. రాత్రి పడుకునేప్పుడు ఈ నామాన్ని జపించవచ్చు. మీరు ఏ పని చేస్తున్నా ఈ నామాన్ని జపించవచ్చు. ఒక్క మీరు బాత్రూమ్కి వెళ్ళినప్పుడు తప్పించి ఇంకా మిగతా సమయాలు మొత్తం కూడా ఈ నామాన్ని చక్కగా జపించవచ్చు. ఇలా ఈ విధంగా హనుమంతుడి చరణాన్ని ఆశ్రయిస్తే ఈ షడ్గ్రహ కూటమి మనందరికీ కూడా చాలా చక్కటి శుభ ఫలితాన్ని మనకు అందజేస్తుంది. అలాగే మీరు అమ్మవారు ఉపాసకులైతే ప్రతిరోజు కూడా 3 సార్లు లలిత సహస్రనామం చదవడానికి ప్రయత్నించండి. 3 సార్లు లలిత సహస్రనామం చదవడం కావచ్చు, వినడానికి కావచ్చు ప్రయత్నించండి. ఇలా 3 సార్లు లలిత సహస్రనామం చదవడం వల్ల లేదా వినడం వల్ల కూడా చాలా చక్కటి సత్ఫలితాన్ని, ఎందుకంటే అమ్మవారు మనకి ఈ సమయంలో అంటే మన జన్మ కుండలిలో కనుక ఏదైనా మీ జన్మ జాతకంలో మీనరాశి సంబంధించిన ఎఫెక్ట్స్ ఏమన్నా ఉంటే, అలాగే ఇప్పుడు మనం తెలుసుకున్న ఈ షడ్గ్రహ కూటమి, ఈ షష్ఠగ్రహ కూటమి, ఈ 6 గ్రహాలు ఏమన్నా మీ జన్మ జాతకంలో సరిగ్గా లేకపోతే, బలోపేతంగా లేకపోతే లలిత సహస్రనామం ఈ సమయంలో 3 సార్లు చదవడం వల్ల ఆ షడ్గ్రహ కూటమిలో ఉన్న గ్రహాలన్నీ కూడా మన జన్మజాతకంలో బలోపేతం చేసుకోవడానికి చాలా చక్కగా అమ్మవారు దీవిస్తారు. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. ఇలా మనందరం కూడా ఈ షడ్గ్రహ కూటమిని చక్కగా అనుకూలంగా మార్చుకోవాలని చెప్పి మన జన్మజాతకంలో ఉన్న ఇబ్బందుల నుంచి మనం బయటపడి గట్టెక్కి, అలాగే మన జన్మజాతకంలో ఉన్న బ్లెస్సింగ్స్ని మనకి వెలికి తీసే షడ్గ్రహ కూటమికి మనందరం కూడా ఆహ్వానం పలుకుదాము. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.